ఈ వీడియోలో మనము క్వశ్చన్ ట్యాగ్ గురించి నేర్చుకోబోతున్నాం. ఇంగ్లీష్ గ్రామర్లో ఈ క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటి టాపిక్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మీరు గమనించండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ని మీరు గమనించినా హండ్రెడ్ పర్సెంట్ ఈ టాపిక్ నుంచి ఒక బిట్ కంపల్సరీ ఉంటుంది. సో అంత ఇంపార్టెంట్ అనమాట ఈ టాపిక్. సో అంత ఇంపార్టెంట్ అయినటువంటి ఈ టాపిక్ని మనము క్లియర్గా బిట్టు మిస్ అవ్వకుండా ఇప్పుడు నేర్చుకుందాం. ఓకే, సో ఈ టాపిక్ను స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఒకసారి ఇప్పుడు చూద్దాము అసలు ఈ క్వశ్చన్ ట్యాగ్ అంటే ఏంటిది, అసలు దీన్ని ఎందుకు ఉపయోగిస్తాం, దీనివల్ల ఉపయోగం ఏంటిది, ఎగ్జామ్లో ఏ విధంగా బిట్ అడుగుతాడు అనేటువంటి అంశాలను ఇప్పుడు నేర్చుకుందాం మనం. ఫస్ట్ క్వశ్చన్ ట్యాగ్ అంటే ఏంటిది, అసలు దీన్ని ఎందుకు ఉపయోగిస్తామంటే, we use question tag to confirm the truth, నిజాన్ని తెలపడం కోసం, తెలుసుకోవడం కోసం, టు గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, అదనపు సమాచారాన్ని తెలుసుకోవడం కోసం. సో వాటి కోసం దీన్ని ఉపయోగిస్తాం. అయితే తెలుగులో అయితే కాదా లేదా అవునా అనేటువంటి సమా ప్రశ్నలు అడుగుతాం చూడండి. సో వీటితోటి మనకు వచ్చేటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో అవి క్వశ్చన్ ట్యాగ్ కిందికి వస్తాయి ఇంగ్లీష్లో. For example, she is a teacher, ఆమె యొక్క టీచర్. ఈజంట్ she, కాదా. She is not a teacher, is she, అవునా అని చెప్తాం చూడండి. సో ఆ విధంగా చెప్పేటువంటి ప్రశ్నలు, ఆ విధంగా అడిగేటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని క్వశ్చన్ ట్యాగ్స్ అంటాం వాటిని. ఇంకో ఇవి ట్యాగ్ అంటే ఇంకో చివరికి ఉండే వాటిని ట్యాగ్స్ అంటాం. క్వశ్చన్ ట్యాగ్ అంటే క్వశ్చన్కు చివరకు చివరకు ఉండే వాటి, isn't she, is he, is she అనేటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో వీటిని, ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది కదా, వీటిని క్వశ్చన్ ట్యాగ్స్ అంటాం. ట్యాగ్ అంటే చివరికి ఉండేది, రైట్. సో అయితే ఈ క్వశ్చన్ ట్యాగ్స్ను ఈ రాయడానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ కనుక మనకు తెలిస్తే ఈజీగా బిట్టు మిస్ అవ్వకుండా మనం ఎగ్జామ్లో టిక్ చేసి రావచ్చు. అవేంటిదో ఒకసారి చూద్దాం. మొదటి రూల్ ఇంపార్టెంట్, ఇవి తప్పకుండా నేర్చుకొని ఉండాలి, మీ మైండ్లో ఉండాలి. Question tag is divided by comma. Question tag దీనికి దీనికి ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా స్టేట్మెంట్, ఇక్కడ చూడండి ఇక్కడ కామా ఉంటుంది. సో క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది దే ఎలా డివైడ్ అవుతుంది, కామా తోటి డివైడ్ అవుతుంది, రైట్. స్టేట్మెంట్కు క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది కామా తోటి డివైడ్ అవుతుంది. Question స్టా tag starts with small letter. Question tag అనేటువంటిది ఇక్కడ గమనించండి, ఐ అనేటువంటి స్మాల్ లెటర్ రాసిన స్మాల్ లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది. ఒకటేమో కామా తోటి డివైడ్ అవుతుంది, స్మాల్ లెటర్ తోటి స్టార్ట్ అవుతుంది. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటిదంటే, ఇదే టోటల్గా మనం నేర్చుకునేటువంటి అంశం ఈ పాయింటే. A negative statement takes positive question tag, right. చూడండి, నెగటివ్ స్టేట్మెంట్ ఏమో పాజిటివ్ క్వశ్చన్ ట్యాగ్ని తీసుకో క్యారీ చేస్తుంది, పాజిటివ్ స్టేట్మెంట్ ఏమో నెగటివ్ క్వశ్చన్ ట్యాగ్ని క్యారీ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, she is a teacher, ఇదేంటిది? Positive statement. She is not a teacher, ఇదేంటిది? Negative statement. మరి నెగటివ్ ఎలా పాజిటివ్ ఎలా అంటే నాట్ ఉన్నదేమో నెగటివ్ స్టేట్మెంట్, not లేకపోతే పాజిటివ్ స్టేట్మెంట్. అర్థమైంది కదా, నెగటివ్ స్టేట్మెంట్ ఏది పాజిటివ్ స్టేట్మెంట్ ఏది అనేది. నాట్ ఉంటేనేమో నెగటివ్ స్టేట్మెంట్, not లేకపోతే హెల్పింగ్ వర్బ్ తర్వాత నాట్ లేకపోతే అది పాజిటివ్ స్టేట్మెంట్. ఒకవేళ నాట్ లేకపోతే అంటే పాజిటివ్ స్టేట్మెంట్ ఉంటే క్వశ్చన్ ట్యాగ్లో నాట్ వస్తుంది, అదే స్టేట్మెంట్లోనే నాట్ ఉంటే క్వశ్చన్ ట్యాగ్లో రిమూవ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు చూడండి, she is a teacher, isn't she, ఇక్కడ నాట్ను ఉపయోగించాం ఎందుకంటే ఇది పాజిటివ్ స్టేట్మెంట్, ఇక్కడ నాట్ లేదు కాబట్టి. ఇక్కడ నాట్ ఉంది, నాట్ ఉంది కాబట్టి మనం క్వశ్చన్ ట్యాగ్లో నాట్లు తీసేస్తాం. ఇదే ఇంపార్టెంట్. Not ఉంటేనేమో క్వశ్చన్ ట్యాగ్లో నాట్ తీసేస్తాం, వాడం. నాట్ లేకపోతే క్వశ్చన్ ట్యాగ్లో నాట్ను యాడ్ చేస్తాం. ఓకే, ఈ పాయింట్ ఒక్కటి గుర్తుకుంటే మీకు టోటల్ క్వశ్చన్ ట్యాగ్ గురించి వచ్చినట్లే. రైట్, ఇప్పుడు ఈ పాయింట్ నేర్చుకున్నాం, కామాతోటి డివైడ్ అవుతుంది. Next question tag small letter తోటి స్టార్ట్ అవుతుంది. Next negative question negative statement takes positive, negative statement takes positive question tag. అదేవిధంగా positive statement takes negative question question tag. Right, ఇక్కడ దాకా మనం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ రూల్ చూద్దాం. We use always pronoun in question tag. Question ట్యాగ్లో మనం ఎప్పుడు కూడా ప్రొనౌన్నే ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సీత ఉందనుకోండి, ఇక్కడ సీత అని రాయం, ఇజంట్ సీత అని రాయం, ఇజంట్ she అని రాస్తాం. ఇక్కడ రామ ఉందనుకోండి, అప్పుడు ఇజంట్ రామ అని రాయం, ఇజంట్ he అని రాస్తాం. సో ఆ విధంగా అంటే ఎప్పుడు కూడా ప్రొనౌన్నే తీసుకుంటుంది, నౌన్ను తీసుకోదు, గుర్తుపెట్టుకోండి. Next question tag ends with question mark. So question tag అనేటువంటిది దేంతో ఎండ్ అవుతుంది? క్వశ్చన్ మార్క్ తోటి ఎండ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది కూడా ఇంపార్టెంటే. మనం అక్కడ క్వశ్చన్ ట్యాగ్ రాసి ఇది కనుక లే పెట్టకపోయినా రాంగ్ అవుతుంది. సో క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది దేంతో ఎండ్ అవుతుంది? క్వశ్చన్ మార్క్ తోటి ఎండ్ అవుతుంది. రైట్, ఇంకొక రూల్ చూద్దాము. ఒకవేళ క్వశ్చన్ ట్యాగ్లో అంటే ఒక స్టేట్మెంట్లో హెల్పింగ్ వర్బ్ కనుక లేకపోతే అది సింపుల్ ప్రజెంట్ టెన్స్ సెంటెన్స్ అయితే డూతో కానీ డజ్తో కానీ క్వశ్చన్ ట్యాగ్ను మనము రాస్తాము, గుర్తుపెట్టుకోండి. అది నెక్స్ట్ మనం సెంటెన్స్లు చెప్పుకుంటున్నప్పుడు ప్రాక్టీస్ బిట్స్ అప్పుడు ఇది నేను మళ్ళీ చెప్తాను, కాకపోతే ఇప్పుడు ఒకసారి గుర్తు చేస్తున్నాను. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కనుక స్టేట్మెంట్ ఉంటే అప్పుడు అంటే అక్కడ ఏముండదు, హెల్పింగ్ వర్బ్ ఉండదు, వర్బ్ యొక్క మొదటి రూపం ఉంటుంది, వి వన్ ఉంటుంది. సో అప్పుడు మనం డూతో కానీ డస్తో కానీ చేస్తాం. డూ ఎప్పుడు, డస్ ఎప్పుడు అంటే డూ అనేదేమో I, we, you, they వాటికేమో do ఉపయోగిస్తాము. డస్ ఏమో he, she, it మరియు నేమ్ ఉన్నప్పుడు మనము డస్ అనే దాన్ని ఉపయోగిస్తాం, గుర్తుపెట్టుకోండి. రైట్, అక్కడ నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. అదేవిధంగా సింపుల్ పాస్ట్లో కనుకుంటే అంటే వి టూలో కనుక స్టేట్మెంట్ లో స్టేట్మెంట్లో వర్బ్ అనేటువంటిది వి టూ కనుక ఉన్నట్లయితే అప్పుడు డిడ్ ఉపయోగిస్తాం. అంటే simple past tense. Simple past టెన్స్లో మనకు మళ్ళీ హెల్పింగ్ వర్బ్స్ ఉండవు, ఓన్లీ వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ ఉంటుంది. సో అప్పుడు డిడ్ అనేటువంటిది ఉపయోగించి మనం క్వశ్చన్ ట్యాగ్ను రాస్తాము. అర్థమైంది కదా? అయితే మళ్ళీ ఒకసారి రూలు ఫాస్ట్గా ఒకసారి చూద్దాము. క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది కామాతోటి డివైడ్ అవుతుంది. క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది స్మాల్ లెటర్తో స్టార్ట్ అవుతుంది. నెగిటివ్ క్వశ్చన్ ట్యాగ్కు నెగిటివ్ నెగిటివ్ స్టేట్మెంట్కు పాజిటివ్ క్వశ్చన్ ట్యాగ్ రాస్తాం. పాజిటివ్ క్వశ్చన్ స్టేట్మెంట్కు నెగిటివ్ క్వశ్చన్ ట్యాగ్ రాస్తాం. తర్వాత క్వశ్చన్ ట్యాగ్లో రాసేటప్పుడు ప్రొనౌన్ను మాత్రమే ఉపయోగిస్తాం, నౌన్ ఉపయోగించాం. అదేవిధంగా క్వశ్చన్ ట్యాగ్ అనేటువంటిది క్వశ్చన్ మార్క్ తోటి ఎండ్ అవుతుంది. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో కనుక స్టేట్మెంట్ ఉంటే డూతో కానీ డస్తో కానీ క్వశ్చన్ ట్యాగ్ రాస్తాము. సింపుల్ పాస్ట్ టెన్స్లో కనుక ఉంటే డిడ్ తోటి రాస్తాము. ఓకే, నెక్స్ట్ లాస్ట్ రూలు, ఒకవేళ సెంటెన్స్ లెట్తో కనుక స్టార్ట్ అయితే, ఓకే లెట్తో కనుక స్టార్ట్ అయితే షెల్ we అనే దాన్ని మనం ఉపయోగించాలి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. లెట్ తోటి కనుక సెంటెన్స్ స్టార్ట్ అయితే షెల్ we అనేటువంటి క్వశ్చన్ ట్యాగ్ను మనం రాయవలసి ఉంటుంది. సో ఇది రూల్స్. ఇప్పుడు ఇవి హెల్పింగ్ వర్బ్స్ ఎలా మారుతాయి అనే విషయాన్ని ఒకసారి చూద్దాం. ఓకే, is not ఉంటే ఇజంట్ అని రాయాలి, ఏం లేదు, ఐఎస్ఎన్ అపాస్ట్రఫీ టీ రాయాలి, క్వశ్చన్ మార్క్. Are not ఉంటే ఆరెంట్ అని రాయాలి. Was not, wasn't, were not, weren't, have not, haven't, has not, hasn't. Next had not, hadn't, does not, doesn't, do not, don't, will not, won't. Okay, right, next shall not, shan't, am not, aren't, should not, shouldn't, would not, wouldn't, could not, couldn't, cannot, can't. ఇవి ఈ విధంగా మనకు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే ఒక సెంటెన్స్లో is not అని ఇస్తే, ఓకే, is not అంటే is not కనుక రాయవలసి వస్తే అప్పుడు మనం is not అని రాయొద్దు, క్వశ్చన్ ట్యాగ్లో ఇజంట్ అని రాయాలి. ఇది దీని అర్థం. ఆర్ నాట్ని ఆరెంట్గా రాయాలి. అక్కడ క్వశ్చన్ ట్యాగ్లో మనం ఆర్ not అని రాయొద్దు. ఓకే, ఇవి మనం స్టేట్మెంట్స్ ఇప్పుడు నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ చేసేటప్పుడు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇవి మాత్రం ఇంత మటుకు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. అయితే ఇక్కడ మనం ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది. ఆ, ఎలా అంటే యామ్ తోటి ఆ, ఎలా మార్చాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అది. సో ఆ యామ్ తోటి ఆ, రాసేదాన్ని నేను మీకు రూల్స్ చెప్పేటప్పుడు అప్పుడు చెప్తాను, ఇది పక్కాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ యామ్ కనుక ఉంటే రాసేటప్పుడు యామ్ not అని రాయం, ఓకే, ఆరెంట్ అని రాస్తాం. యామ్ను నెగిటివ్లో రాసేటప్పుడు ఆరెంట్ రాస్తాం. ఇది రూల్ వచ్చినప్పుడు నేను మళ్ళీ మీతోటి చెప్తాను. ఒకసారి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఉంది అయితే చూద్దాం, అది చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. He is playing cricket, he is playing cricket. So ఇక్కడ మనం ఫస్ట్ గుర్తుపట్టాల్సింది ఏంటంటే హెల్పింగ్ వర్బ్. ఈజ్కు is రాసుకుంటాము, పక్కన నాట్ ఉందా? లేదు. అంటే ఏం చేయాలి? అది పాజిటివ్ స్టేట్మెంట్ కాబట్టి ఈజంట్ రాసుకోవాలి. తర్వాత ఏమున్నది? He, isn't he అయిపోయింది. ఇంత ఈజీ అనమాట, రైట్? అదే స్టేట్మెంట్ నెగిటివ్ రాశాను చూడండి, he is not playing cricket. So next ఏం చేయాలి? Is is not ఉంది కాబట్టి ఇక్కడ నాట్ రాయం, తర్వాత he is he, right? Next మళ్ళీ ఒకసారి చూద్దాం. Rani and Raju will come. So ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు మీకు ఇక్కడ ఆల్రెడీ ఈ హీ ఉంది కాబట్టి హీ రాసాం, ఇక్కడ కూడా ఉంది కాబట్టి ఇది రాసేసాం. ఇప్పుడు హీ ఉంది, షీ ఉన్నది, హీ ఉన్నది. సో ఇటువంటి రెండు వచ్చినప్పుడు he she అనే కాదు, ఇక్కడ రెండు ప్రనౌన్లు కానీ రెండు నేమ్ ఒక టూ నేమ్స్ కానీ అలా ఇచ్చినప్పుడు మనం ఏం రాస్తామంటే దే రాస్తాం. ఓకే, will will ఉంది కదా, విల్లుకు will. నెక్స్ట్ not ఉందా? లేదు. విల్లు విల్లుకు will రాయం, నాట్ లేదు కాబట్టి సారీ వోంట్, వోంట్. ఇందులో ఆ, రాణి రాజు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఏం చేస్తాము? They, won't they. Cat is drinking milk, ఇక్కడ ఈజ్ ఉంది కాబట్టి is, not ఉందా? లేదు. అంటే ఏం చేయాలి మనం? Not add చేసుకోవాలి. ఇజంట్. క్యాట్ అంటే క్యాట్ అని రాయం కదా పేరు, ప్రొనౌన్ రాయాలి. క్యాట్కి ఏం రాస్తాము? యానిమల్స్కి ఇట్ రాస్తాం, right? Isn't it? Cat is drinking milk, isn't it? Next she can do, ఇక్కడ మోడల్ వర్బ్స్ తోటి ఉంది. She can do this. So helping verb ఏముంది? కెన్. కెన్కు కెన్ రాస్తాము. నాట్ ఉందా? లేదు. సో కాంట్ అవుతుంది. నెక్స్ట్ షీకి she, can't she, right? Next I had a car. So ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏంటిది? హ్యాడ్. సో హ్యాడ్, not ఉందా? లేదు. సో హ్యాడెంట్, ఐకి I, right?
ఇంతకుముందు యామ్ గురించి నేను చెప్పాను కదా, ఇక యామ్ ఇక్కడ ఇచ్చింది బిట్. సో ఈ యామ్ను రాసేటప్పుడు పక్కన నాట్ లేదు కాబట్టి కామన్గా మనం మనోళ్ళు ఏం చేస్తారంటే యామెంట్ అని రాసేస్తారు. అలా రాయకూడదు. నాట్ కనుక లేకపోతే యామ్తో ఉన్న సెంటెన్స్ను నెగిటివ్లో రాసేటప్పుడు ఆర్ అనే దాన్ని తీసుకోవాలి. ఆరెంట్ I, aren't I గుర్తుపెట్టుకోండి. యామ్ తర్వాత నాట్ లేదు కాబట్టి అప్పుడు మాత్రమే ఆరెంట్ I రాయాలి, రైట్. ఇక్కడ నాట్ ఉందనుకోండి, అప్పుడు యామ్ I అనే రాసుకుంటాం. ఇక్కడ నాట్ ఉన్నప్పుడు యామ్ not a teacher అన్నప్పుడు ఏం చేస్తాము, ఇక్కడ యామ్ I అని రాసేసుకుంటాం, రైట్. నెక్స్ట్ ఇది కూడా ఇంపార్టెంట్ రూల్, దీని మీద ఎక్కువ బిట్స్ అడగడం జరుగుతుంది. ఇక నేను కింద ఇచ్చాను చూడండి, I'm not a student. ఇప్పుడు నాట్ ఉంది, నాట్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఇక్కడ ఏం చేస్తాము, యామ్ తర్వాత ఐకి I, am I. So ఈ విధంగా మనము రాయవలసి ఉంటుంది. ఇంకొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ని ఇప్పుడు చూద్దాము. అయితే ఈ రూల్స్ కంటే ముందు ఫస్ట్ ఇవి ప్రాక్టీస్ చేసి ఉండాలి మీరు. Is not వచ్చినప్పుడు ఎలా రాయాలి, ఇజంట్, are not రాయాల్సినప్పుడు ఎలా రాయాలి అనేటువంటిది మీరు ముందుగానే ప్రాక్టీస్ చేసి పెట్టుకోవాలి. అవన్నీ ఒక దగ్గర రాసుకొని ప్రాక్టీస్ చేయండి. So second rule, helping verb లేకపోతే సింపుల్ ప్రజెంట్ ఉంటే డూ తోటి కానీ డస్ తోటి కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి ప్రనౌన్ ప్రకారం ఇంతకుముందు మనం డిస్కషన్ చేసుకున్నాం కదా, ప్రనౌన్ ప్రకారము డూ డస్లను ఉపయోగించాలి. సింపుల్ పాస్ట్ అయితేనేమో డిడ్ ఉపయోగించాలి, రైట్. ఇది ఆల్రెడీ ఇంతకుముందు మనం డిస్కషన్ చేసుకున్నదే. ఒకసారి ఆ సెంటెన్స్లు ఎలా ఉంటాయి అనేది తెలవడం కోసం ఇక్కడ నేను ఇచ్చాను చూడండి. He meets you. So ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. హెల్పింగ్ వర్బ్ ఎక్కడైనా ఉందా? లేదు. కాబట్టి మీట్స్, ఇక్కడ హీ, హీకి ఏం ఉపయోగిస్తాం మనము? డస్ ఉపయోగిస్తాం. నాట్ ఉందా? లేదు. కాబట్టి డజంట్. నెక్స్ట్ హీకి he, doesn't he. ఇప్పుడు ఇక్కడ he met, మెట్ అనేటువంటిది వి టూ, అంటే ఇది సింపుల్ పాస్ట్కు సంబంధించింది. సింపుల్ పాస్ట్ ఉన్నప్పుడు ఏం ఉపయోగించాలి? Did. Did not ఉందా? లేదు. సో not add చేయాలి. Didn't, didn't he, right. So ఈ విధంగా మనము రాయవలసి ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ రూల్లోకి వెళ్దాము. ఏదైనా వర్డ్కు చివరన వన్ కానీ బడి కానీ, అంటే some one, somebody, nobody, okay, any one అటువంటివి కనుక వస్తే ఇక్కడ రాస్తాను చూడండి. వన్ తోటి సమ్ వన్ లేదా ఎనీ వన్, అదే బడి అయితే సంబడి, next anybody. ఈ విధంగా లాస్ట్కు వన్ కానీ బడి కానీ బిఓడివై అటువంటి పదాలతో కనుక వర్డ్స్ ఉంటే, ఓకే, వచ్చినప్పుడు సబ్ అవి అవి కనుక సబ్జెక్ట్గా వస్తే క్వశ్చన్ ట్యాగ్లో మనము దే అనేది ఉపయోగించాలి, రైట్? అది గుర్తుపెట్టుకోవాలి. Someone, somebody, okay, anybody, anyone అలా కనుక వస్తే మనం అక్కడ ప్రనౌన్ అక్కడ క్వశ్చన్ ట్యాగ్లో రాసేటప్పుడు సమ్ వన్ సంబడి అని రాయం కదా, దానికి బదులు ఏం రాయాలంటే దే అనేది రాయాలి. అది దీని యొక్క అర్థం. అది ఎలానో ఒకసారి ఇప్పుడు చూద్దాం. Somebody had come, somebody had come, ఇక్కడ హ్యాడ్ ఉంది కదా, సో హెల్పింగ్ వర్బ్ ఏంటిది? హ్యాడ్. హ్యాడ్ not ఉందా? లేదు. సో ఏమవుతుంది? హ్యాడెంట్. సంబడి ఉంది కాబట్టి దానికి బదులు ఏం రాయాలని చెప్పుకున్నాము? They, hadn't they. దాని తర్వాత నెక్స్ట్ చూద్దాం. సమ్ వన్, సమ్ వన్ ఉంది, హ్యాజ్ ఉంది, హ్యాజ్కు హ్యాజ్, not ఉందా? లేదు, కాబట్టి హ్యాజంట్. సమ్ వన్ ఉంది కాబట్టి they, hasn't they. So ఈ విధంగా మనం క్వశ్చన్ ట్యాగ్ను రాయవలసి ఉంటుంది. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఈ బిట్ మీదనే ఇటువంటి బిట్స్ మాత్రమే ఎగ్జామ్స్లలో అడుగుతాడు, ఈజీ బిట్స్ అడగడు, ఇటువంటివి మాత్రమే అడుగుతాడు. నెక్స్ట్ది కూడా ఇంపార్టెంట్ రూలే, అది కూడా నేర్చుకుందాము. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ రూల్, వీటి మీదనే బిట్స్ అడగడం జరుగుతుంది. అది ఎలా అంటే నెవర్ అనే వర్డ్ కానీ, hardly, rarely, scarcely, seldom, none, nobody, any, no, never, neither. మళ్ళీ ఒకసారి చదువుతాను. Never, hardly, rarely, scarcely, seldom, none, nobody, any, no, never, neither. ఈ వర్డ్స్ అనేటువంటివి నెగిటివ్ వర్డ్స్, అంటే నెగిటివ్ మీనింగ్ను ఇచ్చేటువంటి వర్డ్స్. కావున క్వశ్చన్ ట్యాగ్ ఇప్పుడు ఇవి ఆల్రెడీ నెగిటివ్లో ఉన్నట్టే, అంటే ఆ సెంటెన్స్ అనేటువంటిది, ఆ స్టేట్మెంట్ అనేటువంటిది నెగిటివ్లో ఉన్నట్టు. ఓకే, నెగిటివ్లో ఉంది కాబట్టి క్వశ్చన్ ట్యాగ్, క్యూటీ అంటే క్వశ్చన్ ట్యాగ్, అది ఎలా ఉండాలట? పాజిటివ్ రాయాలి. అంటే క్వశ్చన్ ట్యాగ్లో పాజిటివ్ ఉండాలి, నాట్ అనేటువంటిది రాయకూడదు. For example, they seldom meet me today. Okay, ఇక్కడ they seldom meet seldom meet me today అంటే ఇది ఎందులో ఉన్నట్టు? Simple present tense. Simple present tense ఉంటే ఏం రాయాలి? డూ కానీ డస్ కానీ రాయాలి సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంటే. సో ఇక్కడ they seldom meet me today అంటే ఇక్కడ మీ దే ఉంది, దే ఉంది కాబట్టి ఏం రాస్తాము? డూ రాస్తాం. ఇది ఆల్రెడీ నెగిటివ్లో ఉన్నట్టు కాబట్టి నాట్ రాయం. డూ తర్వాత ఆల్రెడీ మనకు ప్రొనౌన్ ఇచ్చిండు కదా, do they. So దాని యొక్క ఆన్సర్ ఏమొస్తుంది? క్వశ్చన్ ట్యాగ్ do they అని వస్తుంది. సో నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. He has never come. Okay, so ఇక్కడ నెవర్ కమ్, ఇది కూడా నెగిటివ్లో నెవర్ అనేటువంటి వర్డ్ ఉంది, ఇందులో సెల్డమ్ అనేటువంటి వర్డ్ ఉంది. ఇవి కనుక ఉంటే ఆ స్టేట్మెంట్ అక్కడ అంటే అక్కడ నాట్ అని ఉన్నట్టు అని అర్థం. అది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. ఇక్కడ కూడా నాట్ ఉంది అని అర్థం. సో హ్యాస్ తర్వాత నాట్ ఉంది కాబట్టి మనం హ్యాస్ రాయాలి, నాట్ ఉంది కాబట్టి రాయకూడదు, నాట్ ఇక్కడ రాయము. హ్యాస్ తర్వాత ప్రొనౌన్ రాయాలి, he has he, right. ఇది క్వశ్చన్ ట్యాగ్ అవుతుంది. దీని తర్వాత నెక్స్ట్ రూల్, ఇప్పుడు చెప్పుకునేటువంటి ఈ రూల్స్ అన్నీ కూడా very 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 important. So ఇవన్నీ పక్కాగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఇంతకుముందు బిట్స్ వీటి మీదనే అడిగిండు, సింపుల్ వాటి మీద అడగలేదు, వీటి మీదనే అడగడం జరిగింది. లెట్ తర్వాత అజ్ ఉండి, లెటర్స్ కానీ లెట్స్ కానీ ఈ విధంగా లెట్ పైన ఎస్ ఈ విధంగా ఉన్న అవి సజెషన్స్ రూపంలో కనుక ఉంటే మనము షల్వీనే తీసుకోవాలి. ఓకే, అంటే అక్కడ షల్వీ అనేటువంటిదే రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ let's eat, ఇక్కడ ఏం రాస్తాము? షల్వి అయిపోయింది. నెక్స్ట్ let's work hard, ఇక్కడ కూడా షల్ వి, ప్రొనౌన్ కూడా వీనే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఐ ఇస్తాడు, వి ఇస్తాడు, దే ఇస్తాడు, హీ ఇస్తాడు, ఆ విధంగా ఇస్తాడు కాబట్టి షల్వి అనేదే వస్తుందని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ రూల్లోకి వెళ్దాము. ప్లీజ్ కానీ డోంట్ కానీ ఉండి ఒక సెంటెన్స్లో ప్లీజ్ కానీ డోంట్ కానీతో స్టార్ట్ అయ్యి తర్వాత వెర్బ్ యొక్క మొదటి రూపం ఉండి అలా మొదలయ్యేటువంటి సెంటెన్స్ ఉంటే, అంటే అవి కూడా రిక్వెస్ట్ కానీ కమాండ్స్ కానీ ఉన్నట్లయితే అప్పుడు మనము will you అనేటువంటి క్వశ్చన్ ట్యాగ్ను రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లీజ్ తోటి స్టార్ట్ అయింది కదా, డోంట్ తోటి స్టార్ట్ అయింది కదా, ప్లీజ్ గో there అని వచ్చినప్పుడు మనం ఏం ఉపయోగించాలి? Will you. Direct ఇదే రాస్తే అయిపోతుంది, will you. Next don't sit here, will you. Okay, ఈ విధంగా క్వశ్చన్ ట్యాగ్ రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ సెవెంత్, ఇది లాస్ట్ రూలు. ఒకసారి ఈ రూల్ కూడా చూద్దాము. స్టేట్మెంట్లో some of some of, many of, all of ఈ విధంగా ఉంటాయి. అంటే some of, many of, all of ఈ విధంగా అవి అంటే ఇటువంటి వర్డ్స్ కనుక సబ్జెక్ట్గా వస్తే అప్పుడు ఆఫ్ తర్వాత ఇది సమ్ ఆఫ్, మెనీ ఆఫ్, ఇగో ఇక్కడ ఇచ్చాను చూడండి, సమ్ ఆఫ్, ఆఫ్ తర్వాత ఏముంది? యూ ఉంది. ఆఫ్ తర్వాత తర్వాత ఆఫ్ తర్వాత స్టూడెంట్స్ ఉంది, అంటే ఇక్కడ దే వస్తుంది. సో ఈ విధంగా కనుక ఉంటే అప్పుడు మనము ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాయాలనుకోండి, సారీ, ఈ విధంగా ఆఫ్ తర్వాత కనుక ఏదైతే నౌనో ప్రొనౌన్ ఉంటుందో దానికి అనుగుణంగానే మనము క్వశ్చన్ ట్యాగ్లో రాయవలసి ఉంటుంది. అది ఎలా అంటే చూడండి, సమ్ ఆఫ్ you. So ఇక్కడ మనం యూను తీసుకోవాలి. ఆల్ ఆఫ్ the, ఇక్కడ మనం స్టూడెంట్స్ను తీసుకోవాలి క్వశ్చన్ ట్యాగ్ రాసేటప్పుడు. ఇప్పుడు ఎలా రాస్తామంటే ఒకటి రాస్తే మీకు అర్థమవుతుంది. హ్యావ్, హ్యావ్కు హ్యావ్ రాస్తాం. ఓకే, not ఉందా? లేదు, లేదు కాబట్టి హ్యావెంట్ రాస్తాం. నెక్స్ట్ ఇగో ఇక్కడ ఆఫ్ తర్వాత ఉన్న యూ ఉంది కదా, ఆ యూనే ఇక్కడ రాస్తాం, అంతే, అదే logic. Some of you have gone, haven't you, right, finish. Next all of the students passed. So ఇక్కడ స్టూడెంట్ అంటే పాస్డ్, చాలామంది స్టూడెంట్స్ కాబట్టి దానికి ప్రొనౌన్ ఏమొస్తుంది? దే వస్తుంది, right. All of the students passed, passed అనేటువంటిది వి వి టూ కాబట్టి ఇక్కడ ఏం ఉపయోగిస్తాం? Did. Not ఉందా? లేదు, డింట్. ఇక్కడ స్టూడెంట్స్ అంటే ఏమొస్తుంది? They. So ఈ విధంగా మనము క్వశ్చన్ ట్యాగ్ను ఫ్రేమ్ చేయవలసి ఉంటుంది. ఇది క్వశ్చన్ ట్యాగ్కు సంబంధించి టోటల్ రూల్స్. మీరు ఏ బుక్ వెతికినా ఇవే రూల్స్ ఉంటాయి, వీటిని మించి వేరే రూల్స్ అనేటువంటివి ఉండవు. సో ఈ ఈ టోటల్ వీడియో కనుక మీరు చూసినట్లయితే తప్పకుండా మీరు రాయబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్లో బిట్టు మిస్ అవ్వడానికి అవకాశం ఉండదు. సో మాకు సపోర్ట్ చేయడానికి మీరు చేయవలసినటువంటి చిన్న సహాయం ఏంటిదంటే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు.